దేవునికి నైవేద్యం సమర్పించు విధానము: ముందుగా అరిటాకులో కానీ పళ్ళెంలో కానీ ప్రసాదం ఉంచుకుని ఉద్ధరిణిలో కానీ చిన్న గ్లాసులో కానీ నీళ్లు తీసుకోవాలి. తర్వాత గాయత్రి మంత్రం జపించాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. నీళ్లు జల్లుతూ అలా చెప్పాలి. ఓం సత్యం త్వర్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అంటూ చేతిని చూపించాలి ఐదు సార్లు దేవుడికి. ఆ తర్వాత ఏ దేవుడైతే ఆ దేవుడి పేరు చెప్పి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర దేవతాభ్యో నమః నారికేళ్ళ నైవేద్యం సమర్పయామి, మధ్య మధ్య పానీయం సమర్పయామి అనాలి. పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి అనాలి.